700, 700.
1700.
ఈసారి ఏమైంది మరి? రాలేదు అది.
1000 రూపాయలు ఫరక్ అయింది.
2003, 13, 14.
కాలే, కాలే.
అందుకే పెట్టిరా.
700.
1700 అంట, 1700.
1700 అడిగిందా? ఎవరు అడిగారు?
రేటు చెప్తారా?
ఏ సైడ్?
ప్రైవేట్ వాళ్ళ, గవర్నమెంట్ వాళ్ళ?
గవర్నమెంట్
పోయిన వానాకాలం ఎంత కనుక్కున్నావు?
3050 పోయినాయి.
వానాకాలంలో. మరి ఇప్పుడు ఎండాకాలంలో ఎంత అమ్ముతున్నావు?
ఎట్లుండే కేసీఆర్ ఉన్నాక ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుంది? అప్పుడు మంచిగా ఉండే.
అక్కడ పోయి మాట్లాడు.
ఇప్పుడేమో కష్టం. ఇప్పుడు ఆరు కాలం చేసి 10.
లో కేసీఆర్ గారు, తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర అధ్యక్షులు కేసీఆర్ గారు పిలుపు మేరకు మరి గత ప్రభుత్వము వడ్లను రైతులకు ఇబ్బందులు లేకుండా గిట్టుబాటు ధర కల్పిస్తూ వర్షానికి నానినటువంటి వడ్లను కూడా కొనుగోలు చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము ఎన్నికలకు ముందు గెలవడానికి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తామని చెప్పి, రైతులకు క్వింటాలుకు 500 రూపాయలు బోనస్ ప్రకటిస్తామని చెప్పేసి, ఈ రోజు ఎన్నికలు అయిపోయిన తర్వాత, మొన్న పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత వెంటనే 500 రూపాయలు ప్రకటిస్తామని చెప్పి, ఈ రోజు ఎన్నికలు అయిపోయినాయి మొన్న. ఈ రోజు నిన్న ప్రెస్ మీట్లో 500 రూపాయలు బోనస్ అనేది ఓన్లీ సన్న వడ్లకే ఇస్తాము, దొడ్డు వడ్లకు ఇవ్వము అని చెప్పేసి ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం ఇది దౌర్భాగ్యం. మన రైతులందరికీ అన్యాయం చేసిండు కాబట్టి ఈ రోజు మార్కెట్ యార్డ్లో తెలంగాణ రాష్ట్ర సమితి తరఫున రైతులకు అందరికీ అండగా రైతులకు 500 రూపాయలు దొడ్డు వడ్లకు, సన్న వడ్లకు గాను 500 రూపాయలు బోనస్ వెంటనే పెంచాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర సమితి తరఫున మేము ఈ రోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని, రైతులు చాలా మేము మార్కెట్లకు పోతే ఆడపిల్లలందరూ కూడా ఏడుస్తా ఉన్నారు. 1700, 1800కు ప్రైవేట్ల వడ్లు అడుగుతా ఉన్నారంట. గవర్నమెంట్ల 2200 కొనాల్సిన అవసరం ఉంది. మరి అది కూడా చేయట్లేదు కాబట్టి దయచేసి వెంటనే అన్ని వడ్లను కూడా గవర్నమెంట్ మద్దతు ధర కొంటూ సన్న వడ్లకు, దొడ్డు వడ్లకు ఖచ్చితంగా 500 రూపాయలు మీరు ఇచ్చిన హామీని నెరవేర్చుకోవాలి. లేకపోతే తెలంగాణ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో ఈ షాద్నగర్ కాన్స్టిట్యున్సీలో రాష్ట్రం మొత్తంలో రైతుల తరఫున పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా హెచ్చరిస్తున్నాం.